కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. రౌడీయిజంపై జగన్ చేసిన ట్వీట్ మీరే చూడండి. విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. సరే, ఆ ట్వీట్ ఏంటో మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా రౌడీయిజం పైన, రౌడీయిజం, దాడులు, దౌర్జన్యం వీటిపైన జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయటం అనేది మీకు ఎటువంటి అభిప్రాయం క్రియేట్ చేసింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే, కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి ప్రతీకార చర్య అనుకోండి, ఆవేశపూరితంగా చేశారనుకోండి, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కొంతమంది ఆయన ఇంటిపైన దాడులకు పాల్పడి విధ్వంసాన్ని సృష్టించారు. ఇది ఖండించవలసిన చర్యే. రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే ఎవరెవరైతే దాడులు చేశారో వాళ్ళపైన కేసులు కట్టాలి, శిక్షించాలి. సరే, అయితే ఇక్కడ రౌడీయిజం అనేది క్రొత్తగా ప్రభుత్వం మారినప్పుడే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందా జరగలేదా ఏంటి అనేది మాట్లాడుకోవాల్సి వస్తే ఏంటి అనేది చెప్తాను. దానికంటే ముందుగా అసలు ట్వీట్ ఏం చేశారో చూపిస్తాం ముందు, దాని తర్వాత మనం ఫర్దర్గా మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ వన్ అవర్ బ్యాక్ ఆయన చేసింది. నారా Chandrababu Naidu గారి దుర్మార్గ పాలన మూడు హత్యలు, ఆరు హత్యాయత్నాలు, పన్నెండు దాడుల రూపంలో సాగుతుంది. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై హత్యా ప్రయత్నమే లక్ష్యంగా ఆయన ఇంటిపైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్న ఖండిద్దాం ఖచ్చితంగా. ఆ దాడి అనేది అమానుషం, ఖండించాల్సిందే. వయోవృద్ధురాలైన ఆయన తల్లిని భయభ్రాంతులకు గురి చేస్తూ టీడీపీకి చెందిన రౌడీలు చేసిన బీభత్సం, విధ్వంసం, ప్రజాస్వామ్యంపై చేసిన ఒక భయంకరమైన దాడి, ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని అంతం చేయాలనే ఉద్దేశంతో టీడీపీ మూకలు పోలీసుల సమక్షంలో ఈ దాడికి పాల్పడ్డారని స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ ఆపుదాం, ఇది గమనిద్దాం. ఆరుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రసన్న కుమార్ రెడ్డి. సో ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరుసార్లు ఎమ్మెల్యేగా చేశాడు. ఇది మనం చాలా అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి ఓడిపోయినా గెలిచినా, గెలిచి ఓడిపోయినా ఎలాగైనా సరే ఇక ప్రజల్లోనే ఉంటారు. ఆయన నమ్ముకొని కొంతమంది అనుచరులు ఉంటారు, కొంత ఓటింగ్ ఉంటుంది, అది జరుగుతూ ఉంటుంది. అయితే ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తికి ఎలా మాట్లాడాలో తెలీదా?
మీరు ఎమ్మెల్యేగా ఆరుసార్లు గెలిచారు, ఆయన ఇంటిపైన దాడి చేశారని చెప్తున్నారు. కానీ కనీసం ఒక సర్పంచ్గా లేదా వార్డు మెంబర్గా పోటీ చేసేవాళ్ళు కూడా విజ్ఞతతో మాట్లాడాలి. మహిళలంటే గౌరవం ఉండాలి. అది ఎవరైనా ప్రత్యర్థులైనా సొంత వాళ్ళైనా ఎవరైనా సరే. మరి అటువంటిది ఆయన చేసిన వ్యాఖ్యలు ఎట్లాంటివి ఏమంటారు? ఆరుసార్లు ఎమ్మెల్యే అని గొప్పతనం కాదు, అక్కడ ఆ విజ్ఞత ఎంత ప్రదర్శించారు, ఆ మాటను ఎంత పొదుపుగా వాడారు, మహిళల పట్ల ఎంత గౌరవం చూపించారు, ఇది చూస్తారు. మీరు ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఎక్కడా మాట్లాడాల. ఈ ట్వీట్ మొత్తంలో ఆయన చేసిన వ్యాఖ్యల వల్ల ఇలా జరిగిందని చెప్పేసి అనట్లా. దాడులు, దౌర్జన్యాలు, రౌడీయిజం అని అంటున్నారు. ఇప్పుడు మరే ఇదే పట్టాభి, ఆయన ప్రజా జీవితంలో ఎప్పుడు రాలా, ప్రజాప్రతినిధి కాదు, పార్టీకి యాక్టివ్గా ఉండేవాడు. ఆయన చేసిన కామెంటు అది కూడా తప్పే. అది Chandrababu Naidu గారు, సారీ, అది జగన్మోహన్ రెడ్డి గారిని అన్నాడా లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి అన్నాడా? ఆయన చెబుతున్న వర్షనేమో నాకు తెలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనే అనుకుంటున్నారు. కానీ మీరేమో నన్నే అన్నారు నన్నే అన్నారని జగన్మోహన్ రెడ్డి గారు ఆపా ఆపాదించేసుకున్నారు. సార్ రైట్, అది అంతవరకు బాగానే ఉంది. ఏం చేశారు పట్టాభిరామ్ని? మీరు అధికారంలో ఉండగా చట్టపరంగా చర్యలు తీసుకున్నారా? ఇంట్లో చిన్న పాప ఉంది అతనికి, ఇంట్లో చిన్న పాప ఉందన్న సంగతి కూడా మీరు గమనించారా? గమనించకుండా ఇష్టానురీతిగా దాడులు చేశారు. పైగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపైన దాడి చేశారు, దాన్ని మీరు సమర్థించారు. మరలా ఇదంతా తీసుకెళ్ళి పోలీసు సంస్మరణ సభలో విజయవాడలో ఏం చెబుతున్నారు? ఆ బోడీకే అనే పదానికి అర్థం మరి ఏ డిక్షనరీలో పట్టుకొచ్చారో కానీ ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అప్పుడు దాకా కూడా తెలుగు వాళ్ళ ఎవరికి కూడా ఆ పదానికి అర్థం అంటే వామ్మో ఇలా ఇదా అన్న విషయం తెలియదు. ఎందుకంటే సినిమాల్లో కూడా జనరల్గా వాడుతూ ఉంటారు. మరి అటువంటి పదాన్ని సినిమాల్లో అయితే నాకు తెలిసి వాడరు, దాని అర్థం అదే అయితే సరే, ఎనీహౌ దాని అర్థం అదే అని చెప్పేసి అన్నారు. సరే, దాన్ని అలా భావించారు కాబట్టి తప్పే. ఆ తప్పుకి మీరేం చేశారు? చట్టపరమైన చర్యలు చేశారా? తీసుకున్నారా? లేదు. రౌడీయిజం, దాడులు, దౌర్జన్యాన్ని పోషించారా? మీరు పోషించకుండా అప్పుడు పట్టాభిరామ్ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని మామూలుగా కాదు టాప్ టు బాటమ్ రఫాడించవచ్చు. కానీ అప్పుడు మీరు చేసిన దానికి ఇవాళ కనీసం ప్రశ్నించే హక్కు కూడా కోల్పోయారు. ఆ హక్కు కూడా లేదు మీకు. నెక్స్ట్, ఇదే వయోవృద్ధురాలు అని చెప్పేసి అన్నారు కదా ఇక్కడ. వయోవృద్ధురాలైన ఆయన తల్లిని భయభ్రాంతులకు గురి చేస్తూ, వయోవృద్ధురాలు రైట్, అసలు వృద్ధుల పైన ఏ రకంగా మీరు వ్యవహరించారు? రంగనాయకమ్మ అనే వృద్ధురాలు, ఆవిడ ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేశారని సోషల్ మీడియాలో ఇమ్మీడియట్గా ఆవిడ పైన ఏ రకంగా చేశారు, ఆవిడని ఎంత ఇబ్బందులు పెట్టారు. నేను డైరెక్ట్గా ఆవిడని కలిసి మాట్లాడినది వేరే విషయం. సో అటువంటి భయానక వాతావరణం క్రియేట్ చేసింది ఎవరు, ఎవరి హయాములో? అసలు ప్రతిపక్ష కార్యాలయం పైన అంత రకంగా దాడి చేసింది ఇంతవరకు ఎప్పుడైనా చరిత్రలో ఉందా? ఆ ఘనత మీదే.
ఒక మాస్క్ అడిగితే ప్రభుత్వాన్ని మాస్క్ కూడా ఇవ్వకుండా, ప్రొవైడ్ చేయకుండా డాక్టర్స్కి రోడ్డు పైన రెక్కలు ఇచ్చేసి ఇష్టానురీతిగా పిచ్చోడని ముద్ర వేసేసి, మరి దానికి ఎవరు కారణం? ఎమ్మెల్సీ అనంతబాబు. చాలా వీడియోస్లో చెప్పుకుంటాను ఉన్నాను, తప్పట్లా. అలా చెప్పేలాగానే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న చర్యలు, ట్వీట్లు వీటిని బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు నేను మరలా చెప్తున్నాను, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన జరిగిన దాడిని సమర్థించట్లేదు. మనిషి అనేవాడు ఎవడో సమర్థించడు, దాన్ని ఖండించాల్సిందే, ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిందే. అట్ the same time మనం చేసింది ఏంటి అనేది కూడా ప్రశ్నిస్తారు కదా. సో రైట్, తెలుగు రాష్ట్రాల్లో ఒక రాజకీయ నాయకుడు లక్ష్యంగా ఇలాంటి దాడి చేయడాన్ని గతంలో ఎప్పుడు ఎక్కడా చూసి ఉండడం చూసి ఉండం. ఓకే, తెలుగు రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడు లక్ష్యంగా ఇంటి దా ఇంటి దాడి చేయడానికి గతంలో ఎప్పుడు చూసి ఉండమండి. ఇది ఒక విచిత్రం. మరి ఇందులో అబద్ధాలు ఎన్ని ఉన్నాయో వాస్తవాలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసు కదా. ఆ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎవరెవరిపైన దాడులు జరిగింది, ఏం చేశారు అనేది. రెడ్ బుక్ రాజ్యాంగంలో మునిగి తేలుతున్న Chandrababu Naidu గారు ప్రతి చోట తన పార్టీకి చెందిన రౌడీలతో ఇలాంటి దాడులు చేయిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. కరెక్ట్. ఇప్పుడు మాట్లాడదాం. రెడ్ బుక్ రాజ్యాంగం అది ఇది అన్నారు కదా. రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా ఓపెన్ చేసి ఉంటే ఇవాళ రోజా గాలినా డాష్లను మాట్లాడదాం, మాట్లాడితే ఇమీడియట్గా ఆమె ఎప్పుడో తీసుకెళ్ళిపోయేవాళ్ళు అరెస్ట్ చేసి. సో తర్వాత సంగతి తర్వాత, రెడ్ బుక్ రాజ్యాంగం కాబట్టి. అంతెందుకు ఇంకా ఘాటుగా మాట్లాడిన శ్రీరెడ్డిని కూడా వదిలేశారనుకోవాలి కదా. మరి అటువంటిది ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం అని ఎలా అంటారు? రెండు, Chandrababu Naidu గారి ఇంటిపైకి ఏకంగా వెళ్ళాడా దాడికి జోగి రమేష్ ఒక ఎమ్మెల్యేగా ఉండి, అది ఒక విచిత్రం. అదేంటంటే నిరసన అంట. అదేం నిరసన మరి? రాడ్లు తీసుకెళ్ళి నిరసన తెలిపేది అనేది మరి ఆ జోగి రమేష్కి తెలియాలి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. అలా అటువంటి జోగి రమేష్కి ఇమీడియట్గా వెళ్ళా బాబు గారి పైన దాడికి, right, you got promotion as minister అని చెప్పేసి అన్నారు. జోగి రమేష్ మినిస్టర్ అయిపోయాడు. మినిస్టర్ అయిన తర్వాత మామూలుగానే జోగి రమేష్కి గ్రావిటేషనల్ ఫోర్స్ తక్కువ, ఆగడు, ఎగురుతూ ఉంటాడు. ఇక మినిస్టర్ అయ్యేసరికి ఇంకేముంది, మామూలుగా కాదు. ఇక అరే తురే ఒరే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అదే, లోకేష్ గారిని ఉద్దేశించి అదే, లోకేష్ గారిని అయితే పేరు కాకుండా మళ్ళీ వేరే నిక్నేమ్ పెట్టేసి అనేస్తారు కదా. అలాగే Chandrababu Naidu గారిని వాళ్ళని వీళ్ళని అసలు మామూలుగా కాదు, ఒక్క దెబ్బకే మొన్న జరిగిన ఆ ఎలక్షన్ల దెబ్బకి, వడదెబ్బ కంటే గట్టి దెబ్బ కదా అది. వడదెబ్బ అంటే ఒక రెండు రోజులు తగులుద్ది, ఇది ఐదేళ్ళకి సరిపడా దెబ్బ కదా. ఈ దెబ్బ తగిలేసరికి Chandrababu Naidu గారు నా పైన కక్ష పెంచుకుంటారా, ఒక వెనకబడిన సామాజిక వర్గం టక్కుని గుర్తొచ్చేద్దాం, గౌడ సామాజిక వర్గం గౌడస్తులందరినీ మీరు దాడి చేసేహారా అని చెప్పేసి సామాజిక వర్గాల్ని అడ్డు పెట్టుకొని మాట్లాడాలి అంటే వైసీపీ నాయకుల తర్వాతే. సో ఇక్కడ ఈ విషయాన్ని ఇంత రకంగా మాట్లాడి పైశాచిక ఆనందం ఎవరు పొందారు? ఇప్పుడు వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చింది ఎవరు?
Chandrababu Naidu గారి ఇంటిపైన దాడికి వెళ్ళగానే మినిస్టర్ పదవి ఇచ్చింది ఎవరికి? దాని పైశాచికానందం అంటే ఇప్పుడు దాన్ని బట్టి ఎవరు ఏం చేస్తున్నారని అర్థం చేసుకోవాలి, అది ప్రజలు గమనిస్తూ ఉంటారు. నెక్స్ట్, చిత్తూరు జిల్లాలో తీవ్రంగా నష్టపోయిన మామిడి రైతులను పరామర్శిస్తూ ప్రతిపక్ష నేతగా ఇవాళ నా పర్యటన కార్యక్రమం ప్రజల దృష్టిలో ఉడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం వివాదాన్ని సృష్టించి దాన్ని అడ్డం పెట్టుకుని ఈ భయంకరమైన దాడికి పాల్పడి దాని మీదే రాష్ట్రం అంతా మాట్లాడుకునేలా చేయాలని, ప్రజా సమస్యలు ఏవి బయటకు రాకూడదంటూ చేసిన కుట్ర ఇది. అసలు బ్రహ్మాండంగా నాకు తెలిసి భలే చేశారు ట్వీట్ ఎవరు చేశారు. కానీ చిత్తూరు జిల్లాలో తీవ్రంగా నష్టపోయడం మామిడి రైతులు నష్టపోయేటప్పుడు ఏం చేస్తున్నారు? ఆ సమయంలోనే వెళ్ళాలి కదా. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం దీనికి ముందు కూడా వీడియోలో. సో మామిడి రైతులు పరామర్శిస్తూ ప్రతిపక్ష నేతగా ఇవాళ నా పర్యటన కార్యక్రమం ప్రజల దృష్టిలో పడకుండా ఉండ పడేలాగా మీరు చేసుకుంటారుగా, ఏదో ఒకటి చేస్తారుగా, పడకుండా ఎలా ఉంటుంది? ఎందుకంటే మనం ప్రీవియస్ హిస్టరీ ట్రాక్ రికార్డ్స్ అన్నీ చూస్తే అసలు ఎక్కడ మిస్ అయిపోద్దని ప్రతి సీన్ క్లైమాక్స్ లాగా ఉండాలనుకుంటారేమో తెలియదు, కానీ ఎక్కడికక్కడ మన ఫోర్స్ ఉంటారు, మన బెటాలియన్ ఉంటారు, ఎవరైనా అడ్డం వస్తే గుద్దేసి పక్కన పడేస్తాం, ఏదైనా చేసేస్తాం, లేకపోతే అంబులెన్స్లో వచ్చిన దారేమో, అన్ని సెన్సేషన్స్ అందులో ఏ ఒక్కటి కూడా మిస్ అయ్యే సీన్ ఉండదు. సో కాబట్టి ఆ అటెన్షన్ డ్రా అవుతుంది, డ్రా మిస్ అవుతుంది అనే బాధ భయం ఏం అవసరం లేదు వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ. సో దాని మీద రాష్ట్రం అంతా మాట్లాడు, ఇప్పుడు మీరు పర్యటన మీద రాష్ట్రం అంతా మాట్లాడుకుంటారు చూడండి. అసలు దాన్ని డైవర్ట్ చేయాలని కాదు, మీ పర్యటనే ముందు ఫోకస్. మీరు అసలు రేపు వస్తున్నారు బయటకు అనగానే మీడియా అంతా కూడా అలర్ట్ అయిపోయింది, రేపు అన్న వస్తాడు ఏం మాట్లాడతాడో ఏంటో అని చెప్పేసి. ఎందుకంటే రెడీగా క్యాచ్లు పట్టుకోవడానికి ఉంటున్నారు మనవాళ్ళు చాలామంది. సో ఉద్దేశంతో పథకం ప్రభావ ప్రకారం వివాదాన్ని సృష్టించి దాన్ని అడ్డం పెట్టుకొని సరే ఇది కుట్ర. చంద్రబాబు గారి హింసాత్మక విధానాలను తీవ్రంగా ఖండిస్తున్నారు. తమ దాడుల ద్వారా ద్వారా కక్ష రాజకీయాల ద్వారా ప్రతిపక్షం గొంతు నొక్కలేరనే విషయాన్ని గుర్తించాలి. ఇది సంగతే. సో ఇప్పుడు దానికి సంబంధించిన విజువల్స్ కూడా వేశారు. సో ఎనీహౌ మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని డైవర్ట్ చేయడానికి ప్రజలకు తెలియకుండా ఉండటం కోసం ఏదో చేస్తున్నారని చెప్పేసి అంటే అసలు పొరపాటును కూడా డైవర్ట్ అవ్వరు. మామూలుగా సినిమా రిలీజ్ అవుతుందంటే దానికి వచ్చే కలెక్షన్ల కంటే కూడా మీడియా ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తున్నారు అనగానే చూసే వ్యూవర్షిప్ ఎక్కువగా ఉంటుంది, రాసి పెట్టుకోండి. ఎందుకంటే అది పాజిటివ్గా చూసేవాళ్ళు ఉండొచ్చు, నెగిటివ్గా చూసేవాళ్ళు ఉండొచ్చు, న్యూట్రల్గా చూసేవాళ్ళు ఉండొచ్చు. ఎనీహౌ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమానికి వస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా పబ్లిక్ మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. దాంట్లో మీరు మిస్ అయిపోతారో డైవర్ట్ చేస్తారో అనేది ఆందోళన మాత్రం ఏం పెట్టుకునే అవసరం లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రౌడీయిజం పైన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్కి మరి వాళ్ళు చేసిన చర్యలకు ఏమైనా సంబంధం ఉందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.